1964లో ఏఎన్నార్ గారు కొన్ని నెలల పాటు అమెరికాకి వెళ్ళవలసి వచ్చింది. ఆ సమయంలో ఏఎన్నార్ వరుసగా ఆదుర్తి సుబ్బారావు దర్శకత్వంలో సినిమాలు చేస్తున్నారు. 1964లో కూడా ఏఎన్నార్తో ఆదుర్తి సుబ్బారావు గారు ఒక చిత్రాన్ని ప్లాన్ చేశారు. కానీ నాకు అమెరికా వెళ్లే పని ఉందని 5 నెలలు అందుబాటులో ఉండనని ఏఎన్నార్ చెప్పారు. దీంతో ఆదుర్తి సుబ్బారావు గారు ఈ గ్యాప్లో కొత్త హీరోతో ఓ చిత్రాన్ని ప్లాన్ చేస్తానని చెప్పారట. కొత్త వాళ్ళకి అవకాశం వస్తే మంచిదే కదా, నేను కూడా ఒకప్పుడు కొత్తవాడినే, ఇప్పుడు పాతవాడిని అయ్యాను, అలాగే ప్రారంభించండి అని ఏఎన్నార్ చెప్పారట. ఆ నిర్మాణ సంస్థలో సావిత్రి, ఏఎన్నార్ కూడా మెంబర్స్గా ఉన్నారు. కొత్త హీరోలని కావాలని ప్రకటన ఇస్తే ఆడిషన్స్కి కొన్ని వందల మంది వచ్చారు. వారిలో కృష్ణ కూడా ఒకరు. హీరో ఎంపిక ప్రక్రియలో ఏఎన్నార్ కూడా పాల్గొన్నారు. చూడడానికి ఎర్రగా బుర్రగా ఉన్నాడు, హీరోగా పనిచేస్తాడు అని ఏఎన్నార్ అన్నారట. అయితే యాక్టింగ్ విషయం అని అడిగితే కొత్తవాడు కదా, నేర్పిస్తే నేర్చుకుంటాడు అని ఏఎన్నార్ అన్నారు. ఈ విధంగా కృష్ణని తేనె మనసులు చిత్రం కోసం హీరోగా ఎంపిక చేశారు.